ఏమైనా నా పేపర్ మీద సంతకం పెట్టాలనుకున్నావు. ఒరే, నా పేపర్ మీద సంతకం పెడితే నీ పిల్లలు గారి నల్లింకు కాదురా, ఎర్రింకు కారుతుంది ముండా కొడక. ఇదండి పరిస్థితి. మొత్తం వాళ్ళ నాయన బుద్ధులు వచ్చేసేది. వాళ్ళ నాన్న అంతే, రావడం నా కళ్ళ దగ్గర అనుకోవడం, క్యార్ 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 క్యార్. లే బాబు లే లే. ఇదిగో బాబు, జరిగినది జరిగింది. నేను శ్రీ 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 దస్తగిరి స్వామి దగ్గర నీకు ప్రసాదం తీసుకొని వచ్చాను నాయన, ఇగో తిను. లేదు బాబు, ఇది పురుషులు తినేది. పురుషులు తింటే కోటీశ్వరులు అవుతారు. నువ్వు కోటీశ్వరులు అయితే నేను కోటీశ్వరాలని కాదా?
నువ్వు తినిపిస్తే నేను తింటా.
అలాగే
అందరికి ఇటువంటి అత్తనే ఉండాలి. అత్తారుల అనుబంధం అంటే ఇట్లా ఉంటుంది. దీనికి నేనంటే ఎంత ప్రేమ. దీనికి ఎంత టేస్ట్ ఉంది, బాగుంది. అది కాదు కానీ లతప్ప, నేను తినేటప్పుడు మధ్యాహ్నం ఆపొద్దు.
అలాగే అలాగే
నేను పని మొదలు పెడితే మధ్యాహ్నం ఆపద్దు.
అలాగా
అరే కుర్చీ కావాలి నాకు. మధ్యాహ్నం ఆపొద్దు.
అలాగే అక్కడ దాకా చాలు.
ఇంకో నేను ముందే చెప్పిన మధ్యాహ్నం ఆపొద్దు.
అరే అక్కడ కుక్క నాకిందిరా బాబు.
కుక్క నాకేంది, నా చేత తినిపిస్తావేమేముందా?
అరే పంది నాకింది తినిపిస్తా ఉండా కొడక. అరే సరే, గొడవ వద్దు. నువ్వు ఎలా ప్రసాదం తిన్నావుగా, ఇదిగో ఈ నీళ్లు మూత తీయకుండా తాగు. ఇక్కడ గ్లాసులో నీళ్లు ఉన్నాయి, ఇదిగో చూడు.
ఉన్నాయి.
ఈ మూత తీయకుండా తాగు. పందెం వేసుకో, పందెం.
మూత తీయకుండా ఎవరు తాగుతారు? ఎవరైనా మూత తీసే తాగుతారు. మూత తీయకుండా నువ్వు తాగుతావా?
మూత తీయకుండా నీళ్లు తాగు. నేను తాగుతా, పందెం వేసుకో.
ఖచ్చితంగా. అయితే ఒక మాట, నీకు గుర్తు ఉంది లేదు అంటున్నావు.
ఖచ్చితంగా తాగుతా. అవును.
నాకు 800 అయితే ఇయ్యాలి. నువ్వు 800 ఇయ్యాలి. ఇప్పుడు 200 పందెం వేసుకుందాం, 200 ఇస్తా. నువ్వు మూత తీయకుండా నీళ్లు తాగినావనుకో, ఆ 800 ఈ 200 మొత్తం నువ్వే తీసుకో.
అస్సలు మా వంశం మాట తప్పేదే కాదు.
తాగలేకపోతే 1000 రూపాయలు ఖచ్చితంగా ఇయ్యాలి.
అరే మా వంశం మాట తప్పే వంశమే కాదు.
అది కరెక్టా?
అవును.
ఇక మా విశ్వనాథ్ ముందరనే సాక్ష్యం.
అన్న కొంచెం జాగ్రత్త చూస్తాను, ముసలిది మోసం చేస్తాను.
ఎందుకు కర్రీని కూడా చూడము
ఇగో ఆడోళ్ళని వదిలేద్దాం, మొగోళ్ళన్నా నాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే నువ్వు మోసం చేస్తుంది.
లేదు. కడిమెట్ల రంగాన్ని కూడా జంపుది పెట్టుకుంటాడు నోట్లో, ఆయన కూడా చూడమను కావాలి.
వచ్చినాడు వచ్చినాడు, ఎప్పుడైతే అది పెద్దది ఇప్పినావో అప్పుడే అనుకున్నా. ఇగో 200 ఇస్తున్నా, మూత తీయకుండా నీళ్లు తాగితే నేను అడగను, తాగకపోతే 1000 రూపాయలు ఇచ్చే వరకు బట్టలు ఇప్పదీసి నుంచి పంపిస్తా.
అరే మాట తప్పే వంశమే కాదురా మాది.
మాట అంటే మాట, మొగోళ్ళందరూ నాకే, మొగోళ్ళందరూ నాకే ఉండాలి, ఇది ఖచ్చితంగా మాట. మనం మొగోళ్ళం 60 ఏళ్ళందరూ నాకెళ్ళే సపోర్ట్ ఉండాలి. తాగుతుంది.
చూడు చూడు,
అయినా ఏది అదేంది, నేను మూత తీస్తే నువ్వు నీళ్లు తాగుతున్నావు.
నేను మూత చేయకుండా తాగుతున్నా.
మళ్ళా మోసం చేసింది, మళ్ళీ కొన్ని చేసింది. మూత తీయకుండా నా పరువు తగ్గింది. అంటే నీకేనా, నాకు లేదా పౌరుషం? లోపల ఏం పెట్టుకున్నావే?
చూస్తావా? నన్ను వంగ పెట్టి కొట్టాడు, పండ పెట్టి కొట్టాడు, నిలబెట్టి కొట్టాడు. అమ్మా ముండా కొడుకు, ఈ నాలుగే నక్కలు ఓయమ్మ ఓయమ్మ
ఎంత ఘోరం జరిగిపోయింది. ఏమండి, మీరు అసలు మగాడైనా మా అమ్మను వంగలు పెట్టి నిలబెట్టి కొట్టారండి.
ఓయమ్మ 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 ఓయమ్మ.
నేను వంగబెట్టి కొట్టినా,
నిలబెట్టి కూడా లేదా కొడుకు నా కొడుకు.
నేను పండబెట్టి కొట్టినా.
అమ్మాయి వంగబెట్టి కూడా కొట్టాడు.
మొగుడిని కొట్టి మొగినాలు ఏడిసింది అంటే ఇదే రే. అరే నన్ను వంగబెట్టి కొట్టి బిడ్డ వచ్చేసరికి అలా చేతులు పైన పెట్టి వంగబెట్టి కొట్టినాడు, పండబెట్టి కొట్టినాడు.
అమ్మాయి పాపాన్ని ఉన్నాడు. మళ్ళీ బాయిలో పడి చస్తా.
అమ్మా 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 అమ్మా
బాయిలో పడతావా? కనీసం కప్పలన్నా బతికి ఏడు. అమ్మ బాయిలో పడి చేస్తుందంట.
అమ్మా బాగున్నాయి.
మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండే, నా మనసే లాగేసిండే. మంచి రోజు ఎప్పుడురా బాబు అంటే శివరాత్రి వెళ్ళేదాకా మంచి గడియే లేదంటారే. ఆగేదెట్టాగా
అమ్మా
నేనేం చేసింది? ఏం మొదలే పెట్టలేదు.
అమ్మా బావా, అమ్మ బొమ్మ బావా, అమ్మా.
ఏడ్చాకే ఏడ్చాకే, ఇది జబ్బు. ఇప్పుడు బర్రెలు పాలిస్తుంది కదా, బర్రె పాలిచ్చినప్పుడు బాగా నిగనిగనిగలాడుతుంది.
అవును అవును బావా.
ఇది ఎండిపోయిన బర్రె, దీనిలో నరాలు చచ్చిపడిపోయినవి. దీనికి నరాలు చచ్చిపడిపోయిన ఉండు.
ఎందువల్ల బావా?
ఇప్పుడు దీంట్లో పాలు లేవు, దీంట్లో ఏమి.
అందుకనా?
నువ్వు ఏడ్చొద్దు, ఇప్పుడే చూస్తా.
అమ్మా
దీంట్లో పాలు లేవు. దీనికి పాలు ఎక్కించి మళ్ళా చెడు పాలు బయటికి తీస్తా.
అవునా బావా?
బయటికి తీయాలి. ఏం లేదు, దీనికి చెడు పాలు ఉన్నవి, ఆ పాలను తీసేసిన. నీకేమన్నా ఎక్కియాలా? తొందర పడద్దు. ఆడ ఉండేది ఏడా కనిపించదు. ఇగో ఇది దస్తగిరి స్వామి దగ్గర తాయిత్తు తెచ్చిన. ఈ తాయిత్తు మహత్యం మీ అమ్మ ఎట్లా పలకదో మాట్లాడుతూ చూస్తా.
అలాగే బావా.
స్వామి వీరముష్టి రాముష్టి పైన ఏముంది?
ఆకాశం, తావీత్తు మహిమ.
నీకెట్లా తెలుసు? బాగా పనిచేస్తుంది. వీరముష్టి రముష్టి కిందే ఉంది, నీకెట్లా తెలుసు?
భూమి, తావీత్తు మహిమ.
వీరముష్టి రముష్టి ఈ హార్మోనిస్ట్ పేరేమి?
విశ్వనాథం అనంతపురం,
ఇంకొక ఈ హార్మోనిస్ట్ పేరేమి?
అడవిరాముడు కర్రోడు.
ఆయనకేముంది?
ఆయనకు అది లేదు.
తాయితు ఆయనకు ఉందో లేదో మనకెందుకు, అవి అటువంటివి చెప్పకూడదు.
ఆయనకు లోపల డ్రాయర్ లేదు. నా తాయితు ఎప్పుడు తప్పు చెప్పదు. కావాలంటే నీకు అనుమానం ఉంటే పాయింట్ ఇప్పి చూసుకో.
అడవి రాముడు 5 నిమిషాల కింద ఇట్లా బయటకు పోయినప్పుడే అనుకున్నా ఏమో చేసి వస్తాను. ఆయనకు సాయం లేకపోతే మనకెందుకు? కానీ ఇగో తాయిత్తు తాయిత్తు చింత చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
చింతకాయలు.
నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
తాయిత్తు తాయిత్తు నేను నీకు 800 ఇచ్చినా నా డబ్బుల కాడికి వచ్చేసరికి పని చేయదు.
బావా, సిగ్నల్ అందలేదేమో.
తాయిత్తు తాయిత్తు మామిడి చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
మామిడికాయలు.
జామ చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
జామకాయలు.
నేను నీకు 800 ఇచ్చిన.
బంగాళాఖాతంలో వాయుగుండం చెలరేగింది. ఇక్కడ సిగ్నల్స్ పనిచేస్తలేవు. టింగ్ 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 టింగ్.
సిగ్నల్స్ ఇప్పుడే పని చేయకుండా పోవాలి.